ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విడతల వారీగా నెరవేర్చుతున్నామని మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. ఓర్వకల్లును డ్రోన్ హబ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి ఉత్సవాలను సంవత్సరం పాటు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న భారత సైనికులకు సంఘీభావంగా ఈరోజు విశాఖలో తిరంగయాత్రను చేపట్టారు. వార్తల వివరాలు. దేశంలో అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో నిర్వహించిన మినీ మహానాడు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలన్నీ విడతల వారీగా నెరవేర్చుతున్నామన్నారు. జూన్ పన్నెండున పాఠశాలలు తెరిచే నాటికి తల్లికి వందనం పేరుతో తొమ్మిది వేల కోట్ల రూపాయలను తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని జోడించి ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సహాయం కింద అందిస్తామన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. ఈరోజు కర్నూలు నగరంలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ అనేక పరిశ్రమలు రాష్ట్రానికి రాబోతున్నాయని తెలిపారు. ఓర్వకల్లును డ్రోన్ హబ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి పేర్కొంటూ,
సార్కు ఒక విజన్ ఉంది చంద్రబాబు గారికి. అనంతపూర్ నుంచి కర్నూలు వరకు ఓర్వకల్లు ఒక పెద్ద ఇండస్ట్రియల్ కారిడార్ లెక్క డెవలప్ చేయాలా. ఈవీకి సంబంధించిన స్కూటర్ కి సంబంధించింది ఎంటర్ప్రెన్యూర్ కన్ఫర్మ్ చేసింది కదా, లెస్ దెన్ వన్ ఇయర్ లో నేను కంప్లీట్ చేస్తాను సార్ అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఒకటి సిగాచి కెమికల్స్ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. అదొక మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లతో అది కూడా ఓర్వకల్లులో రాబోతా ఉంది. ఇది కాకుండా డ్రోన్ హబ్ ఒకటి ఆల్రెడీ కన్ఫర్మ్ చేయడం జరిగింది ఓర్వకల్లులో మూడు వందల ఎకరాల్లో. అది కూడా ప్లాన్ చేస్తా ఉన్నాము. పార్క్కి ఏ రకంగా డెవలప్ చేయాలో కరెక్ట్ కన్సల్టెంట్స్తో డిస్కస్ చేసి తొందరలో అది కూడా ప్రారంభిస్తామండి.
ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు చిరస్మరణీయులని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరులో నిర్వహించిన జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత మార్చి పదహారున ప్రారంభమైన అమరజీవి జయంతి ఉత్సవాలను వచ్చే సంవత్సరం మార్చి పదహారు వరకు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. రాష్ట్ర రాజధానిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాముల విగ్రహం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారని తెలిపారు. అలాగే నెల్లూరులో ఇరవై రెండు ఎకరాల్లో దేశంలోనే అత్యుత్తమ మార్కెట్ను ఏర్పాటు చేస్తున్నామని, దానికి పొట్టి శ్రీరాములు మార్కెట్గా నామకరణం చేస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు.
ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న త్రివిధ దళాల సైనికులకు సంఘీభావంగా ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులు విశాఖలో తిరంగయాత్రను చేపట్టారు. దేశ ఐక్యతకు చిహ్నంగా విశాఖ పౌరులు ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కూటమి నాయకులతో పాటు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అలాగే పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో త్రివిధ దళాలకు మద్దతుగా తిరంగయాత్రను నిర్వహించారు. గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, టీటీడీ బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి త్రివర్ణ పతాకాన్ని చేతపట్టుకుని త్రివిధ దళాలకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ సైనికులను సన్మానించారు. అన్నమయ్య జిల్లా బాలుమువారిపల్లి వద్ద ఐదుగురితో ప్రయాణిస్తున్న కారు బావిలోకి దూసుకువెళ్లడంతో ఈరోజు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. కర్ణాటక రాష్ట్రం చింతామణికి చెందిన శివన్న, లోకేష్, గంగులయ్య, సునీల్, తిప్పారెడ్డి అనే వ్యక్తులు కారులో ప్రయాణిస్తుండగా ఈరోజు తెల్లవారుజామున బాలమువారిపల్లె వ్యవసాయ పొలాల సమీపంలోకి రాగానే కారు అదుపు తప్పి పక్కనే ఉన్న బావిలోకి దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో సునీల్, తిప్పారెడ్డి ప్రాణాలతో బయటపడగా శివన్న, లోకేష్, గంగులయ్య మృతి చెందారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి సంఘీభావంగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనాలను తెలుపుతోంది. సాయుధ దళాలకు నివాళిగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా కార్గిల్ యుద్ధంలో అసాధారణమైన ధైర్య సాహసాలను ప్రదర్శించిన పరమవీర చక్ర అవార్డు గ్రహీత యోగేంద్ర సింగ్ యాదవ్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
ఉత్తరప్రదేశ్లోని బులంద్షహర్ జిల్లాకు చెందిన యోగేంద్ర సింగ్ యాదవ్ పాకిస్తాన్తో జరిగిన కార్గిల్ యుద్ధంలో త్రాస్లోని టైగర్ హిల్ను స్వాధీనం చేసుకున్నందుకు అత్యున్నత యుద్ధ శౌర్య పతకం పరమవీర చక్రాను అతి చిన్న వయసులో పొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై మూడు, నాలుగు తేదీలలో టైగర్ హిల్ను స్వాధీనం చేసుకునేందుకు నియమించిన ఘటక్ ప్లాటూన్ బృందంలో యోగేంద్ర సింగ్ యాదవ్ ఒకరు. శిఖరానికి చేరుకునే క్రమంలో శత్రువుల కాల్పులకు అతని ఇద్దరు సహచరులు మరణించారు. పరిస్థితి తీవ్రతను గ్రహించిన గ్రెనేడియర్ యోగేంద్ర సింగ్ యాదవ్ శత్రు స్థావరాన్ని నాశనం చేయడానికి నిరంతరం కాల్పులు జరుపుతూ ముందుకు సాగాడు. ఈ పోరాటంలో నలుగురు శత్రు సైనికులను చంపారు. అతని సాహస చర్యలతో ప్రేరణ పొందిన బృందం నూతనోత్సాహంతో టైగర్ హిల్ టాప్ను స్వాధీనం చేసుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా యోగేంద్ర సింగ్ యాదవ్కు భారత రాష్ట్రపతి గౌరవ కెప్టెన్ హోదాను ప్రదానం చేశారు.
గిరిజన ప్రాంతాలలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం పేర్కొన్నారు. ఈరోజు పాడేరులో సీజనల్ వ్యాధులపై జరిగిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ ఏజెన్సీలో అకాల వర్షాలు పడుతున్న నేపథ్యంలో మలేరియా, డెంగీ వంటి వ్యాధులు సంభవించకుండా సంబంధిత అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. డెంగ్యూ, మలేరియా వ్యాధులతో బాధపడుతున్న వారి వైద్య పరీక్షల నిమిత్తం రంపచోడవరం ఐటీడీఏ కార్యాలయంలోని హెల్త్ మానిటరింగ్ సెల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు.
వేసవిలో తీర్థయాత్రలకు వెళ్లే వారి కోసం రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తీసుకువచ్చిందని I R C T C tourism joint general manager D S G P Kishore ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం ఈ నెల ఇరవై రెండు నుండి జూలై పదమూడవ తేదీ వరకు మూడు యాత్రల కోసం ప్రత్యేక రైళ్లను హైదరాబాద్ నుండి ప్రారంభిస్తున్నామని ఆయన వెల్లడించారు. దీనిలో భాగంగా మే ఇరవై రెండవ తేదీన ఈ యాత్ర సికింద్రాబాద్, భువనగిరి, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, మధిర, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, రేణిగుంట మీదుగా వెళ్తుందని తెలిపారు. జూన్ పద్నాలుగవ తేదీన రెండవ యాత్ర, జూలై ఐదవ తేదీన మూడవ యాత్ర ప్రారంభమవుతాయని వెల్లడించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ రేపు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని టీటీడీ అధికారులు వెల్లడించారు. ఉత్తర అంతర కర్ణాటక మీదుగా రాయలసీమ వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతాలపైనున్న ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ వెల్లడిస్తూ,
తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
వాతావరణ శాఖ సూచనల మేరకు రాగల రెండు రోజుల్లో కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఈరోజు ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విడతల వారీగా నెరవేర్చుతున్నామని మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. ఓర్వకల్లును డ్రోన్ హబ్గా తీర్చిదిద్దేందుకే ప్రభుత్వం కృషి చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి ఉత్సవాలను సంవత్సరం పాటు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.